హాయ్ ఫ్రెండ్స్, ఢిల్లీ ట్రిప్లో తప్పకుండా చూడవలసిన ప్లేసెస్లో ఈ లోటస్ టెంపుల్ ఒకటి. అయితే బయట చూడండి, చిన్న ఎన్విరాన్మెంట్ చూస్తున్నారు కదా, చిన్న విలేజ్లో ఉంటుంది. ఈ టెంపుల్ యొక్క లోపల వెళ్ళడానికి టికెట్ ఎంట్రీ టికెట్ ఎంత ఉంటుంది, నెక్స్ట్ ఎలా వెళ్ళాలి, దీని టైమింగ్స్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే చూడండి, చిన్న విలేజ్ టైప్లో ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. మేము ఎంట్రీ వెళ్ళడానికి క్యూ లైన్లో ఉన్నాం అనమాట. సో ఎంట్రీ గేట్కి అయితే వచ్చేసాం. లోపల చూడండి ఎంత గ్రీనరీగా కనిపిస్తుందో ఎంట్రన్స్. దీనికైతే ఎటువంటి టికెట్స్ ఉండవండి. నెక్స్ట్ టైమింగ్స్ ఏంటంటే morning nine A M to evening seven P M వరకు ఉంటుందండి. ఈ టెంపుల్ విజిట్ చేయడానికి ఎటువంటి ఫీజు అంటూ ఉండదండి. చూడండి లోపల ఎంత గ్రీనరీతో కనిపిస్తుంది టెంపుల్. దీనికి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ ఉండవండి. నేను ఈవినింగ్ ఫోర్ థర్టీ టైంలో మెట్రో ట్రైన్కి వెళ్ళానండి. బస్సులు అవైలబుల్గా ఉంటాయి కానీ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. నేను అలా అనేసి మెట్రో ట్రైన్కి వెళ్ళానండి. చూసారు విజిటర్స్ ఎంతమంది ఉన్నారో. దీనికి అన్ని మతాల వారు సమానమండి. సో దీన్ని ఎవరినైనా విజిట్ చేయొచ్చు. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుంటుందండి. చుట్టుపక్కల గ్రీనరీతో చాలా అందంగా ఉంటుంది. ఈ టెంపుల్ని బహాయి హౌస్ అని కూడా అంటారు. బహాయి హౌస్ అనేది ఒక కమ్యూనిటీ. ఈ బహాయి హౌస్ అంటే కమ్యూనిటీ అంటే అన్ని మతాలు ఒకటి సమానమే అని నమ్ముతారటండి. సో దీన్ని చూడడానికి అన్ని మతాల వారు చూడ అన్ని మతాల వారు చూడొచ్చు, ఎటువంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు అనమాట. ఈ ప్రపంచంలో ఏడు ఖండాలు ఏడు టెంపుల్స్ ఉంటాయి. ఇది లే లాస్ట్ టెంపుల్. ఈ టెంపుల్ ఈ టెంపుల్ టోటల్ ప్లేస్ అనమాట ట్వంటీ సిక్స్ ఎకరాలు ఉంటాయండి. మొత్తం గ్రీనరీతో చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంతమంది ఇంత పెద్ద ప్లేసెస్ మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టతరమైన పని, కానీ చాలా నీట్గా చాలా చాలా బాగుంటుంది. ఇంకా పువ్వుల గార్డెన్తో అందంగా గ్రీన్గా ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంటుందండి ఇది. అయితే ఇది రెండు వేల ఒకటి సిఎన్ఎన్ రిపోర్ట్ ప్రకారం వరల్డ్లో మోస్ట్ విజిటల్ ప్లేస్గా ఇది కూడా ఒకటండి. ఇది బయట గ్రీనరీ చూడండి ఎంత బాగుందో. విజిటర్స్తో చాలా రద్దీగా ఉంటుందండి. ఎక్కువ అవుట్ అవుట్ కంట్రీలో నుండి వస్తూ ఉంటారండి. ఫొటోస్ తీసేవాళ్ళు ఫొటోస్ తీసుకుంటారు, వీడియోస్, ఎటువంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు. ఈ లోటస్ టెంపుల్ను చాలా అందంగా టైల్స్తో చాలా చక్కగా తీర్చిదిద్దారండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చూడడానికి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
అయితే ఈ బిల్డింగ్ టోటల్గా ట్వంటీ సెవెన్ పెటల్స్గా ఉంటుంది. నైన్ గ్రూప్స్గా డివైడ్ చేశారు. అదేవిధంగా దీని చుట్టూ నైన్ పార్ట్స్గా ఎంట్రీ ఉంటుంది. నైన్ అనేది వరల్డ్లో అన్ని మతాలు ఒక్కటే అని సూచిస్తుంది అంటారు. లోపల చూడండి, లైన్ క్యూలో వెళ్ళవలసి వస్తుంది. ఆ వాటర్ కూడా గ్రీన్గా కనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుంది. అన్ని చిన్న పెద్ద తేడా లేకుండా ఒకే వేలో వెళ్తారండి. ఇక్కడ మన గైడ్స్ ఉంటారు. విజిటర్కి చూపించడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి గైడ్స్ ఉంటారండి. మనకు ఫ్రీగా చెప్తారండి, ఏంటి ప్రత్యేకత, ఏంటి గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది మనకు చెప్తా ఉంటారు. చెప్పులతో లోపలికి వెళ్ళనివ్వరండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. అయితే లోపల ఎంట్రీ అండి ఇది. లోపల గుడి ఎటువంటి విగ్రహాలు కానీ పేపర్స్ కానీ మనకి ఏం కనిపించవండి. లోన phones not allowed, photos videos తీయనివ్వరు. So photo video తీస్తుంటే సారీ సార్, బయటికి నన్ను వెళ్ళమన్నారు. సో లాస్ట్ ఫైనల్గా నేను బయటకు వచ్చేసాను. బయట చూడండి ఎంత బాగా ఉందో, మీరే చూడొచ్చు. చాలామంది సెల్ఫీలు తీసుకుంటున్నారండి. ఇవి టైల్స్తో. అయితే ఈ టెంపుల్ని పర్ డే లక్ష మంది విజిట్ చేస్తారటండి. చాలా రద్దీగా ఉంటుంది. అదే కూడా వర్కింగ్ డే కాకుండా హాలిడేస్లో ఫుల్ ఫ్లోటింగ్ అటు ఉంటుందంట. ఒక్కోసారి టూ త్రీ అవర్స్ కూడా పట్టే ఛాన్సెస్ ఉంటుంది. మనకి ఈ గుడి గురించి ఏంటనేది మనకి బయట గైడ్లు ఉంటారు, చెప్తుంటారు వాటి ప్రాముఖ్యత గురించి, what is what అని. అదేవిధంగా ఈ టెంపుల్కి చాలా అవార్డ్స్ కూడా వచ్చాయండి. పోస్టల్ డిపార్ట్మెంట్ నుండి ఒక స్టాంప్ను కూడా తయారు చేశారంట ఈ టెంపుల్ టెంపుల్కి. ఫైనల్గా అయిపోయింది, మేము రిటర్న్ బ్యాక్ అయిపోయాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.